Yes, it's actual beautiful opportunity అండి. APTA అనేది ఇలాంటి ప్లాట్ఫామ్ ఎవ్రీ ఇయర్ మాకు జరగ ఇక్కడ ఉండాలి అని అనుకుంటున్నాను, because we can serve our community better ఇంకా. సో మా మేము into we are into construction అండి. A G S Nirman Limited, our limited company. యాక్చువల్గా we are into E P C contracts అండి. టర్న్కీ ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటాము, ఎండ్ టు ఎండ్ అనమాట. Documentation to hand over of a building వరకు మేమే హ్యాండ్ ఓవర్ చేస్తే హ్యాండిల్ చేస్తుంటాము. రెసిడెన్షియల్ ఒకటి, కమర్షియల్ అండ్ ఒకటి ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్స్ తీసుకుంటున్నాం. ఈ త్రీ వర్టికల్స్లో కూడా సబ్ వర్టికల్స్ ఉంటాయి మాకు. ఇంటీరియర్స్ సెక్షన్ కూడా ఉంది. సో ఎండ్ టు ఎండ్ వరకు మేమే హ్యాండిల్ చేసి ఇవ్వడం వల్ల వన్ పాయింట్ కాంటాక్ట్లోని మీకు వారంటీస్ వస్తుంది. So that's how we are monitoring the things, and we be doing all every procedure under Indian Standard Code S O Ps ప్రకారం అయితే, ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ మనం ఫాలో అవుతాం అనమాట. క్వాలిటీ నామ్స్ వైజ్ ఉంటుంది, and we have lot of customized packages for every every client అనమాట. మా దగ్గర ప్యాకేజెస్ థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ప్యాకేజెస్ ఉన్నాయి. So every client requirement we we can fulfill. And మేము యాజ్ ఆన్ డేట్ హైదరాబాద్లోని వెస్ట్ జోన్లోని ఆపరేట్ ఆపరేషన్స్లో ఉన్నాము. We have around thirteen to sixteen locations ఆపరేషన్స్లో ఉన్నాయి ఇప్పుడు యాక్చువల్గా in West Zone alone, and we're about to start our new branches in Amaravati and Vizag. హైదరాబాద్లో we're also about to start one experience center, one of its kinds. ఒక uh, దాంట్లోని కంప్లీట్గా కస్టమర్కి ఒక నాలెడ్జ్ అనేది ఇస్తాము, whether they take contract from us or not, but we we hope for the better future tomorrow. So దాని గురించి we're working towards that, and we also operate working on S O Ps and training skill development centers for our own team, training centers అనమాట అది. Yeah,
ఇంకేం చేయదలుచుకున్నారు future?
future plans are this అండి, expansion into Amaravati and Vizag, and ex మా develop skill development centers are more most important thing, and కొత్తగా ఫోర్ మంత్స్ని డెవలప్ చేద్దామని చూస్తున్నాము, who can helpful for us.
ప్రజ ప్రజలకు ఇచ్చేటువంటి నమ్మకం ఏంటి?
నమ్మకము అనేది it's we are actual ఒకటండి, మా దగ్గర ఉన్న మెయిన్ క్రైటీరియా, మెయిన్ యూఎస్పీ ఏంటంటే we give completely real time monitoring facility for our clients. End to end work చేసేటప్పుడు ఏం జరుగుతుందన్న ప్రతి స్టెప్ వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. So there they feel like వాళ్ళే సొంతంగా కట్టుకుంటున్న ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది, అండ్ క్వాలిటీ కూడా అలాగే మెయింటైన్ చేస్తూ ఉంటాము. సో అదొక main aspect. Secondly, every product we purchase is has per the Indian Standard Code కొంటాము, అండ్ దాని ప్రకారమే ఎస్ఓపిస్ ఫాలో అయ్యి వర్క్ చేస్తూ ఉంటాము. That will be shared every time. So weekly reports కానీ ఇవన్నీ వచ్చి ట్రైన్డ్ పర్సనల్స్ మా దగ్గర ఉన్నారు, and lot of training will be giving to the our staff. At the same time, will share the knowledge to the client also. మేము ఎక్స్ప్లెయిన్ చేసి డెసిషన్ తీసుకున్న పొజిషన్లో క్లయింట్నే తీసుకొస్తాం. So that is our main ఇదనమాట important, and that's our main strength.